జగన్ తో అట్లుంటది మరి. జగన్ అంటే అధికార పార్టీలో భయం టన్నుల్లో ఉందని మరోసారి రుజువైంది. జగన్ బాధితుల పక్షాన అండగా నిలవడం, బాధితులకు పరిహారం అందకుంటే స్వయంగా ధర్నా చేస్తానని హెచ్చరించడంతో దెబ్బకు సర్కార్ దిగివచ్చింది. జగన్ వస్తున్నాడు అంటేనే చెక్కులు ఇచ్చేసింది చంద్రబాబు సర్కార్. తన జీవితంలో ఎప్పుడూ ఇలా చేయలేదని అర్థమైంది. అచ్యుతాపురం సెజ్లోని ఎసెన్షియా ఫార్మా కంపెనీలో దుర్ఘటన జరిగి 17 మంది మృత్యువాత పడితే 24 గంటల వరకు కనీసం ఘటనా స్థలానికి వెళ్లని అధికార పార్టీకి చెందిన ప్రజాప్రతినిధులు మాజీ సీఎం ys jagan రాకతో ఆగ మేఘాల మీద చెక్కులు సిద్ధం చేశారు. గడువులోగా పరిహారం అందకుంటే ధర్నా చేస్తామన్న ys jagan హెచ్చరికలతో అప్పటికప్పుడు 17 మంది మృతుల కుటుంబాలకు కోటి రూపాయల చొప్పున చెక్కులు పంపిణీ చేశారు. మృతుల కుటుంబాలకు స్థానిక తహసీల్దారు చేతుల మీదుగా చెక్కులు అందజేశారు. దీంతో అప్పట్లో జగన్ అంటే చంద్రబాబు భయపడతాడని స్వయంగా అన్న pawan kalyan మాటల వీడియోను కట్ చేసి నెటిజన్లు ట్రోల్ చేస్తున్నారు. చంద్రబాబుకు భయం టన్నుల్లో ఉందని ఎద్దేవా చేస్తున్నారు.
ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు అంటే భయపడటం నేను చూశాను. ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు అంటే భయపడటం నేను చూశాను.